హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. మనకు రెడీ టు మూవ్. మనకు బయట ఇక్కడ చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్, ఇక్కడ డెడ్ ఎండ్ హౌస్ ఇది. ఈ మనకు డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇది డెడ్ ఎండ్. ఇక్కడ చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి ఉంది. ఇది కంప్లీట్గా హెచ్ఎండిఏ లేఅవుట్. ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్. కార్ పార్కింగ్లో మనకు ఫుల్ గ్రనైట్ ఉంది. ఇది మనకు సపరేట్గా బోరు, ఇది మనకు సంపు. ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది హౌస్ అనేది. ఇది కార్ పార్కింగ్ పైన మనకు ఫాల్ సీలింగ్ ఎంత చూసుకున్నట్టయితే మన complete HMDA layout. Any bank వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది మనకి. ఇక్కడ వాషింగ్ మెషిన్ పాయింట్ అంటూ ఉంది బట్టలు ఉతుకోవడానికని. మనకు ఇక్కడ వాషింగ్ మెషిన్ పాయింట్ ఉంది. స్టెప్స్ మనకు రీలింగ్. ఆల్మోస్ట్ అయితే ఇది చూసుకున్నట్టయితే మనకు నూట పదమూడు గజాలు వస్తుంది ఈస్ట్ ఫేసింగ్లో. మెయిన్ డోర్ మెయిన్ డోర్ అనేది ఫుల్ టేక్ ఉంటుంది. ఇది మెయిన్ డోర్ పక్కన ఎంత టైల్స్ అయితే చూసారు కదా. కన్స్ట్రక్షన్ విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నీట్గా కట్టడం జరిగింది. క్వాలిటీ వాడడం జరిగింది. మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ జీ ప్లస్ వన్ పర్మిషన్స్తో ఉంది. చుట్టుపక్కల అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటారు. ఇది మనకు వచ్చేసి హాలు. మనకు హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే వైట్ మార్బల్స్ ఇవ్వడం జరిగింది. మొత్తం హౌస్ మొత్తం ఇదంతా మనకు వైట్ మార్బల్స్. ఇది మనకు వచ్చేసి T V unit, full L R S G plus one పర్మిషన్స్తో ఉంది. హెచ్ఎండిఏ లేఅవుట్, మనకు క్లియర్ టైటిల్. చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అయితే ఏమీ లేవు. నూట పదమూడు గజాలు అంటే ఇది వచ్చేసి హౌస్ డైమెన్షన్ వచ్చేసి మాత్రం ట్వంటీ పాయింట్ ఫైవ్ మనకు road facing twenty point five, length పొడుగు వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. మనకి ఇది ఓపెన్ కిచెన్, సపరేట్గా మనకు పూజ గది కూడా ఉంది. ఇది పూజ గది. ఇది ఓపెన్ ఓపెన్ కిచెన్ మనకు. మనకు వరంగల్ హైవే నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఉప్పల్ నుంచి మాత్రం మనకు ఆల్మోస్ట్ అయితే టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. నూట పదమూడు గజాలు మనకు కేవలం వచ్చేసి యాభై ఏడు లక్షలు. ఇది సెట్టింగ్లో ఇంకా తగ్గుతుంది. మనకు కొంచెం లాంగ్ అనిపించచ్చు కానీ బడ్జెట్ తక్కువ ఉంటే మాత్రం ఆల్మోస్ట్ అయితే కాంప్రమైజ్ కాకుండా కొంచెం ముందు రావాల్సిందే. ఉప్పల్ మెట్రో నుంచి మాత్రం ఆల్మోస్ట్ మనకు టెన్ లెవెల్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇది మనకు చూసుకున్నట్టయితే ఇండియన్లో ఉంది. మన కామన్ బాత్రూమ్ వచ్చేసి ఇండియన్ ఉంటుంది. ఉప్పల్ మెట్రో నుంచి లెవెల్ టు ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. నూట పదమూడు గజాలు మనకు ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ తగ్గుతుంది. మనకు ఇక్కడ నియర్ బై వరంగల్ హైవే నుంచి పోచారం ఇన్ఫోసిస్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. ఘట్కేసర్ రోడ్ వచ్చి సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. మనం ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ వచ్చేసి మాత్రం మనకు వెస్ట్రన్ వస్తుంది. ఇది కంప్లీట్గా హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ తీసుకొని గృహప్రవేశం చేసుకోవచ్చు. మనకు ఈ hundred feet main road distance వాకబుల్గా ఉంటుంది. బస్ స్టాప్ వాకబుల్గా ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి. మనకి యాప్స్, ర్యాపిడో ఫెసిలిటీస్ ఉన్నాయి. మనకి కాలనీలోకి స్కూల్ బస్సెస్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్.
ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు సపరేట్గా చిల్డ్రన్ రూమ్లో రూఫ్ ఉంది. ఎక్స్ట్రా సామాన్ ఉంటే మనం ఏమైనా వేసుకోవచ్చు. మనకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ప్రతాప్ సింగారం పోచారం మున్సిపాలిటీ మనకు పీర్జాదిగూడ ఖమ్మం నుంచి ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. ఈ లొకేషన్లో మనకు గౌరెల్లి ఓఆర్ఆర్ రోడ్ కూడా జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. విజయవాడ హైవే మనకు వెళ్ళొచ్చు. Exit number ten Gourelli O R road. మనకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంది, క్లియర్ టైటిల్, చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు ఏమీ లేవు. పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా అనేది. మనకి ఇక్కడ ఆల్మోస్ట్ అంత అప్కమింగ్ డెవలపింగ్ ఏరియానే. ప్రతాప్ సింగారం అనేది ఇప్పుడు పోచారం మున్సిపాలిటీ కింద డిక్లేర్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడ కూడా రేట్స్ అయితే చాలా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. తీసుకున్న వాళ్ళు కొంచెం ఆలోచించి ఇప్పుడు ప్రజెంట్గా తీసుకుంటే మాత్రం మనకు బడ్జెట్ మిలుగుతుంది. మనకు ఒక ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ మిలిగినా మిలిగినట్టే మనకు ఖచ్చితంగా అనేది సేవ్ అవుతుంది. ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్. ఇప్పుడు ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసేటివన్నీ మళ్ళీ సిక్స్టీ ఏవో ఉన్నాయి. ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ రెడీ టు అయినాయి మాత్రం ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే two B H K flats, independent house, open flats సర్చ్లో ఉన్నట్టయితే మన నంబర్ ఉంది, మన ఛానల్ ఉంది, లింక్ అయితే షేర్ చేయండి వాళ్ళకు. మనకు అన్ని ఏ లొకేషన్లో కావాలనేది ఆ లొకేషన్లో అయితే కామెంట్ పెడితే కామెంట్ పెడితే ఆ లొకేషన్లో వీడియో తీసి మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాము. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.